నమస్కారం ఫ్రెండ్స్. ఫైనలీ ED తన పని శ్రద్ధగా మొదలుపెట్టినట్టుంది. DALMIACEMENTS తనకు గనులు ప్రభుత్వం ద్వారా దక్కినందుకు Jaganmohan రెడ్డికి చెందిన భారతీ సిమెంట్స్లో, అంటే రఘురామ సిమెంట్స్ అప్పుడు, ఇప్పుడు భారతీ సిమెంట్స్, దాంట్లో 95 కోట్లు పెట్టడం జరిగింది. ఈ పర్టికులర్ కేసు యొక్క హిస్టరీలో వెళ్తే రాజశేఖర్ రెడ్డి హయాంలో జరిగిన లక్షల కోట్ల కుంభకోణాల్లో ఇది కోడి కత్తి లాంటిది. అంటే Jaganmohan రెడ్డికి అందిన లక్షల కోట్లలో EDకి దొరికిన ఒక చిన్న ముక్క. ED ఇంత చిన్న అమౌంట్ని సీజ్ చేసుకోవడానికి 2011 నుంచి ఛార్జ్ షీట్ ఫైల్ అయినప్పటి నుంచి ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. అంటే EDకి సుమారు 14 ఏళ్ళు పట్టింది. ఈ డబ్బు ఎవరి చేతి నుంచి ఎవరి చేతికి మారింది, ఫైనల్లీ అది భారతీ సిమెంట్స్ ఎలా వచ్చింది అని కనుగొనడానికి 14 ఏళ్ళు పట్టింది. ఈ 14 ఏళ్ళు పట్టడానికి ముఖ్యమైన కారకుడు నరేంద్ర మోదీ. వాళ్లకు 2-3 ఏళ్లలో ఈ కేసును ఛేదించే సత్తా ఉన్న ఆ కేసు పురోగతి కాకుండా మోదీ దగ్గరుండి EDని నివారించడం జరిగింది. దానివల్లనే వాళ్ళ 14 ఏళ్ళ తర్వాత Jaganmohan రెడ్డిపై మళ్ళీ పిన్నీస్ దాడి చేసిండు మోదీ. ఈ దాడి కూడా 10 మందికి చూపించడానికి చేసినట్టే ఉంది. ఈ కేసు పురోగతిలో అత్యధికంగా నష్టపోయింది ఇప్పుడు DALMIACEMENT.
ఆ 400 చిల్లరు సున్నపు గనులకు ఆశపడి ఇవాళ సుమారు 800 కోట్ల నష్టం ఆ దాల్మియా సిమెంట్కి జరగనుంది. ఆశ్చర్యం ఏమంటే ఈ కేసులో JAGANMOHAN REDDY భారతీ సిమెంట్లో పెట్టిన 95 కోట్లలో ED ప్రూవ్ చేయగలిగింది 25 కోట్లు మాత్రమే. అంటే జగన్మోహన్ రెడ్డికి చెందిన 25 కోట్ల షేర్స్ మాత్రమే ED జప్తు చేసుకుంటుంది. ఎందుకంటే ఆ 95 కోట్లలో 25 కోట్లు తీసేయండి, అంటే సుమారు 70 కోట్ల అవినీతి సొమ్ము జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా దొరకలేదు అని ED చెప్పకనే చెప్పింది. అంటే 70 కోట్లు థర్డ్ పార్టీ ఫ్రీ జోన్స్ నుంచి, అంటే ట్యాక్స్ ఫ్రీ జోన్స్ నుంచి భారతీ సిమెంట్స్కి చేరటం జరిగింది. ఆ 70 కోట్లు ఎవరివి? ఇప్పుడు ఆ 70 కోట్లకు జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేనట్టే అని ED చెప్పకనే చెప్పింది. అంటే ED 14 ఏళ్ల తర్వాత ఒక పిన్నీస్ గాయం, ఒక అల్పిన్ గాయం జగన్మోహన్ రెడ్డికి చేయడం జరిగింది. TRY MY TV ప్రకారం ఇది 10 మందికి చూపియడానికి చేసిన గాయం మాత్రమే. మనం అబ్జర్వ్ చేస్తే లక్షల కోట్ల అవినీతి, వందల కేసులు, సుమారు 100 కేసులు జగన్మోహన్ రెడ్డిపై నడుస్తుంటే ఈ ED కేసు ఇప్పుడు కొలిక్కొచ్చింది. కొలిక్కొచ్చి ఎవరిని గాయపరిచింది అంటే దాల్మియా సిమెంట్స్ని, ఒక లిస్టెడ్ కంపెనీని గాయపరిచింది. దీంట్లో 377 కోట్ల విలువగల సున్నపు గనుల్ని అప్పుడు కట్టబెడితే దాని వాల్యూ కాస్త ఇప్పుడు సుమారు 800 కోట్లగా మారింది. అంటే దాల్మియా సిమెంట్స్ ఏ లబ్ధి పొందిందో ఏమో తెలియదు, కానీ నష్టం మాత్రం దాల్మియా సిమెంట్స్కే జరిగింది.
JAGANMOHAN REDDY యొక్క 25 కోట్ల షేర్స్ జప్తు చేసుకోవడం హాస్యాస్పదం. ఎందుకంటే ఆ డబ్బు జగన్మోహన్ రెడ్డిది కాదు, కోల్పోయిన డబ్బు జగన్మోహన్ రెడ్డిది కాదు. లేని డబ్బు తన పేరున ఉన్నందుకు ఇప్పుడు ED 25 కోట్లు జప్తు చేసుకుంది. కానీ కేసులో కొసమరిపేమంటే ED జప్తు చేసుకున్న 25 కోట్ల రూపాయల 14 ఏండ్ల దుర్వినియోగం జరిగి దానిపై ఎంత ఆర్జించారు అనేది ఇంకా తేలడానికి బ్యాలెన్స్ ఉంది. అంటే గత 14 ఏళ్లుగా ఈ 25 కోట్ల తన షేర్స్పై JAGANMOHAN REDDY ఎంత ఆర్జించారు, మళ్ళీ దాని పరిస్థితి ఏమి, అది రికవర్ అవుతుందా? కావాలి. ఎందుకంటే సోర్స్ తెలుసు కాబట్టి. ఆ 25 కోట్ల షేర్స్పై డివిడెండ్ జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా వెళ్ళింది కాబట్టి ఆ 25 కోట్ల సీజర్పై ఆ డివిడెండ్ కూడా ఇప్పుడు ED జప్తు చేసుకునే ఛాన్స్ ఉంది. కానీ ఈ 70 కోట్ల పెట్టుబడులు వచ్చిన ఈ రఘురామ లేదా భారతీ సిమెంట్స్లో ఆ 70 కోట్ల షేర్స్ ఎవరికి చెందింది? మరి JAGANMOHAN REDDY పేరున డైరెక్ట్గా లేకపోయినా భారతీ సిమెంట్స్లో ఎవరు పెట్టుబడి పెట్టారు, మరి వాళ్ళ షేర్స్ ఎప్పుడు సీజ్ చేసుకుంటారు? ఇప్పుడు ఆ 70 కోట్ల షేర్స్ ఎవరి పేరునున్నాయి? అది ఇప్పుడు పెద్ద క్వశ్చన్. 25 కోట్లు కోల్పోవడం జగన్మోహన్ రెడ్డికి ఒక పెన్నీస్ దెబ్బ లాంటిది, అదేం పెద్ద కథ కాదు. తీసుకుంటే తీసుకోండి అంటాడు. కానీ ఆ 70 కోట్లు దానిపై పొందిన డివిడెండ్ పరిస్థితి ఏమి అని ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్. మనము ఈ ED కదలికను ఒక టెంపరరీ మూవ్గా చూడాలి. ఈ 800 కోట్లలో 25 కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి చెందిన డైరెక్ట్ షేర్స్. DALMIACEMENT ఆ 400+ ఎకరాలు కోల్పోవడమే కాకుండా దానిపై ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కింద, అంటే ఇతర మైన్స్ ఏమన్నా ఇలాగే క్విడ్ ప్రోకో పద్ధతిలో ఆల్ ఓవర్ ఇండియా అది సేకరించిందా అనే ఒక అభియోగం దాల్మియా సిమెంట్పై బలపడవచ్చు. అంటే 400 ఎకరాల సున్నపు గనులను సుమారు 100 కోట్లు పెట్టి డబ్బులిచ్చి స్వాధీనం చేసుకున్నందుకు, గవర్నమెంట్ ద్వారా పొందినందుకు ఇవాళ 800 కోట్ల సున్నపు గనులు DALMIACEMENT నుంచి ED జప్తు చేసుకుంది. అదే కాకుండా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకెన్ని దాల్మియా ఆస్తులు ED జప్తు చేసుకుంటుందో తెలియదు. కాబట్టి మనం ఈ ED చర్యను ఒక పిన్నుపోటుగా చూసి రాబోయే రోజుల్లో లక్షల కోట్ల అవినీతి ED ఎలా చూస్తుంది, దాంట్లో JAGANMOHAN REDDY ప్రాక్టికల్గా ఒక అభియోగం మోపారు కాబట్టి ఉట్టి ఆయన ఆస్తులే జప్తు చేస్తారా లేదా ఆయనకు చెందిన కంపెనీల ఆస్తులు కూడా జప్తు చేయబడతాయా అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్. మనం వేచి చూడాలి, అది తప్ప మనకు ఆప్షన్ లేదు. ఎందుకంటే ఒక్క కేసు యొక్క పురోగతి 14 ఏళ్ల తర్వాత 25 కోట్లుగా తేలింది అంటే సుమారు 90-100 కేసులు జగన్మోహన్ రెడ్డిపై ఎప్పుడు తేలుతాయి? JAGANMOHAN REDDY జీవితకాలంలో ఆయనపై మోపిన అభియోగాలు అంటే పబ్లిక్లీ ప్రూవ్ అవుతాయా, కోర్టులో ప్రూవ్ అవుతాయా అనేది మనం వేచి చూడవలసిందే, మనకు ఆప్షన్ లేదు. కాబట్టి దీంట్లో పొలిటికల్ పార్టీస్ యొక్క స్వార్థం కూడా ముడిపడి ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఈ కేసును ఎక్కు పెడతారో, ఎప్పుడు ఈ కేసును నీరు గారుస్తారో తెలియదు. కాబట్టి మనమంతా ఆశాజీవులుగా ఉండి ఈ కేసు పురోగతి పట్టాలెక్కింది అని భావించి ఓ చిన్న సంతోషాన్ని అందరం పొందుదామని తెలియజేస్తూ, TRY MY TVలో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.